And ఇప్పుడు మణికందన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. Welcome to Tollywood అండి. Hearty congratulations. చాలా బాగుంది teaser.
Thank you, thank you. Thank you so much. అందరికీ నమస్కారం. ముందుగా ఈ సినిమాని ఇక్కడ తెలుగు వాళ్ళకి, తెలుగు జనాలకి రిలీజ్ అవ్వాలి అని, మా సినిమా ఇక్కడ రిలీజ్ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్నానికి కారణమైన మన మారుతి గారికి, ఎస్కేఎన్ గారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒక కొత్త టీం అంటే వేరే భాషలో ఉన్న నా మీద, మన విషన్ మీద నమ్మకం పెట్టినందుకు ఈ thanks అండి. ఈ సినిమా అనేది చాలా పెద్ద డ్రీమ్. స్కేల్ అయినా చిన్నది కానీ డ్రీమ్ పెద్దది. ఎందుకంటే అసలు ఈ సినిమా ప్రొడ్యూస్ చేయడానికి చాలామందికి we tried like literally for like 4-5 producers, but we couldn't, what you call, we couldn't make to the floors. But we are really grateful that our friend Yuvraj sir, Mahesh sir and Nazareth sir came forward to produce this content. And this film will be a very, what do you call, very relatable, very enjoyable experience to everyone. I hope you'll all enjoy the film. Thank you so much.
Thank you అండి. Thank you so much.